గంగి గోవు పాలు గరిటెడైనను జాలు కడివెడైనానేమి కరము పాలు భక్తి గలుగు కూడు పట్టెడైనను జాలు విశ్వదాభిరామ వినురవేమ. భావం: మంచి ఆవు పాలు ఒక గరిటెడైనా చాలు, తాగేందుకు శ్రేష్టంగా ఉంటాయి. గాడిద పాలు కుండ నిండా ఉన్నా నిరుపయోగం. అలాగే ప్రేమతో పెట్టే భోజనం గుప్పెడైనా సంతృప్తినిస్తుంది అని కవి యొక్క ఉద్దేశ్యం. నీళ్లలోని మీను నిరమాంసమాశించి గాలమందు జిక్కు కరణి భువిని ఆశ దగిలి నరుడు నాలాగే చెడిపోవు విశ్వదాభిరామ వినురవేమ. భావం: నీటిలోని చేప ఎరమాంసమును ఆశించి గాలానికి చిక్కి ప్రాణాలు పోగొట్టుకుంటుంది. అలాగే ఈ భూలోకంలో మానవుడు ఆశ వలననే పతనం చెందుతున్నాడు అని కవి యొక్క ఉద్దేశ్యం. కులములోనానొకడు గుణవంతుడుండెనా కులము వెలయువాని గుణము చేత వెలయు వనములోన మలయజంబున్నట్లు విశ్వదాభిరామ వినురవేమ. భావం: అడవిలో మంచి గంధపు చెట్టు ఉంటే దాని సువాసన అడవి అంతటికీ వ్యాపిస్తుంది. అలాగే వంశంలో ఒక్కడు గుణవంతుడు ఉంటే ఆ వంశం మొత్తానికి వాని మంచి గుణాల వలన మంచి పేరు వస్తుంది అని కవి యొక్క ఉద్దేశం. ఎద్దుకైనా గాని ఏడాది తెల్పిన మాట తెలిసి నడచు మర్మమెరిగి ముప్పె తెలియాలేడు ముప్పదేండ్లకునైన విశ్వదాభిరామ వినురవేమ. భావం: బండిలాగే ఎద్దుకైనను ఒక సంవత్సరం తర్ఫీదు ఇస్తే మాటలు గ్రహించి నడుచుకొనును. మూఢుడికి మాత్రం ముప్పై ఏండ్లకైనా బుద్ధి నేర్వలేడు, మూఢత్వమును మార్చుకోలేడు సుమా అని కవి యొక్క ఉద్దేశ్యం. కులము లేని వాడు కలిమిచే వెలయును గలిమి లేని వాడు కులము దిగును కులము కన్నా భువిని గలిమి ఎక్కువ సుమి విశ్వదాభిరామ వినురవేమ. భావం: తక్కువ కులమున జన్మించినను ధనవంతుడైనచో గొప్పవాడగును. గొప్ప కులములో జన్మించినను దరిద్రుడైనచో హీనుడుగా చూడబడును. కావున లోకంలో కులము కంటే ధనమే ప్రధానమైనది అని కవి యొక్క ఉద్దేశం. పాలు పంచదార పాపర పండ్లలో జాలబోసి వండ జవికి రాదు కుటిల మానవులకు గుణమేల కల్గురా విశ్వదాభిరామ వినురవేమ. భావం: చేదుగల పండ్లలో పాలు పంచదార పోసి వంటకం చేసినను ఆ పండ్లకు గల చేదు గుణములు ఎట్లు ఉండునో అలానే మంచి గుణములు ఎన్ని ప్రబోధించినను కుటిలుడు దుర్గుణములను వీడడని కవి యొక్క ఉద్దేశము.
చదువు జదువాకున్న సౌఖ్యంబులును లేవు చదువు జదివేనేని సరసుడగును. చదువు మర్మమెరిగి చదువగా చూడుము విశ్వదాభిరామ వినురవేమ. భావం: చదువు లేని వారికి సౌఖ్యం లభించదు. చదువుకున్నవాడే సజ్జనుడు. చదువుకోవాలనే అభిలాష కలవాడు విద్యలలోని సారాన్ని, మర్మాన్ని గ్రహించడానికి చదవాలిగాని వృథా పఠనము వలన ప్రయోజనము లేదు అని కవి యొక్క ఉద్దేశ్యము. పట్టు పట్టరాదు పట్టు విడవరాదు పట్టెనేని బిగియబట్టవలయు. బట్టి వీడుట కన్న బరగ జచ్చుట మేలు విశ్వదాభిరామ వినురవేమ. భావం: కార్యమునకు ముందు పట్టుదల చేయరాదు. పట్టుదల పట్టిన తరువాత కార్యాన్ని వదలరాదు. పట్టుదల పట్టి నడిమిలోనే విడుచుట కన్నా చచ్చుట మంచిదని కవి యొక్క ఉద్దేశ్యము.